శని త్రయోదశి మాస శివరాత్రి కలిసి వచ్చిన అరుదైన రోజు ఉపవాసం ఉంటే కొన్ని వేల రెట్లు మామూలు సమయంలో ఉండే ఉపవాసం కంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంకాలం పూట శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించి ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించండి. అంటే నక్తవ్రతం చెయ్యండి. దీనివల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శని త్రయోదశి మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజు రెండు స్తోత్రాలు వింటే జీవితం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ రెండు స్తోత్రాలు ఏంటంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం, దారిద్ర్య దహన శివస్తోత్రం. మొదటిది దశరథ ప్రోక్త శని స్తోత్రం, రెండవది దారిద్ర్య దహన శివస్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు శివాలయంలో కూర్చొని చదివితే అంతులేని పుణ్యం కలుగుతుంది. లేదా ఇంట్లో ప్రదోషకాలంలో చదివినా అంతులేని పుణ్యం కలుగుతుంది. చదవలేని వాళ్ళు విన్నా కూడా తిరుగులేని అద్భుతమైన విజయాలు కలుగుతాయి. కాబట్టి రెండు